అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రతిరోజు కల్లో చూస్తే మీకు నచ్చినటువంటి స్త్రీతో ఈరోజు మీరు మనసులోని మాట చెప్తామని ఫిక్స్ అవుతారు. ఇలా చేయడానికి ఇది సరైన సమయం. శుభవార్త కూడా అందవచ్చు. ఏది జరిగినా మన మంచికని గుర్తుపెట్టుకోండి. మీకు విషయం తెలుసా? మీ భాగస్వామి నిజమైన ఏంజల్. నమ్మరా? కాస్త గమనించండి. ఆరోగ్యం మరియు మీ యొక్క ఆహార విషయంలో జాగ్రత్త వహించాలి. లేకపోతే మీకు ఆరోగ్య సమస్యలు తలెత్తాయి. దగ్గు, జ్వరం వంటి సమస్యలు ఉంటాయి. తలనొప్పి వంటి సమస్యలతో బాధపడతారు. జాగ్రత్త. ప్రేమ వ్యవహారాల్లో తీపి ఉంటుంది. పెట్టుబడి సంబంధిత పనులకు సమయం బాగా కలిసి వస్తుంది. మీకు త్వరలో డబ్బుకు సంబంధించిన ప్రయోజనాన్ని పొందుతారు. సానుకూలంగా మీరు ప్రవర్తించాల్సి ఉంటుంది. పనిలో బిజీగా ఉంటారు. ఈరోజు మీరు గ్రహాల స్థానం మీకు చాలా సానుకూలంగా మారుతుంది. దీన్ని బాగా ఉపయోగించుకోవాలి. పెద్ద ఆర్థిక మీరు వ్యక్తిగత మరియు ఆసక్తితో మీకు కొంతకాలం పాజిటివ్ యొక్క కొంత సమయం అయితే గడపడం జరుగుతుంది. రోగ నిరోధక శక్తికి శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇప్పటికీ క్షీణించిన విషయాలు మెరుగుపరిచే అవకాశం కూడా లభిస్తుంది. మీరు నిలిపివేయబడినటువంటి డబ్బును కూడా పొందవచ్చు. డబ్బు రాక అనేది పెరుగుతుంది. అందువల్ల పథకాల్లో మీరు సామర్థ్యంపై దృష్టి పెట్టాలి. మానసికంగా స్థిరంగా ఉండటానికి ప్రయత్నించండి. తండ్రి నుండి మీకు మద్దతు అయితే పూర్తిగా లభిస్తుంది. ప్రియమైనటువంటి వ్యక్తుల్ని కలవడం మీకు మనసులో సంతోషాన్ని కలిగిస్తుంది. ప్రేమ ఈరోజు చాలా మంచి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. అయితే పెద్దల యొక్క సహకారము ప్రేమకు లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి ప్రేమ పెళ్లి వరకు వెళ్లే అవకాశాలు కూడా ఉన్నాయి. లక్కీ సంఖ్య 57 మరియు లక్కీ కలర్ అయితే బ్లూ. ఇక పరిహారంలో చూసినట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొనుట, ఓం నమో వెంకటేశాన్ని 108 సార్లు జపించటం వలన మీకు అన్ని దోషాలు తొలగించబడతాయి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.